మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా వందనాలు. ఈరోజు రాధా గారు ఇక్కడికి వస్తున్నారు. యువత మీటింగ్ పెట్టాలంటే నేను చాలా సంతోషించా. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి పార్లమెంట్లో యువత ఎక్కువగా ఉంది. మొత్తం యావత్ దేశంలోనే కొత్త ఓటర్లు నమోదు అయ్యింది రెండు పర్సెంట్ లోపలే, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు. మన అనకాపల్లి నర్సీపట్నంలో మాత్రం దాదాపు.